హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
స్టార్ మాలో ప్రసారం అవుతున్న super hit serial Guppedantha Manasu. Mukesh, Raksha hero హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సీరియల్ ఎంత సూపర్ హిట్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. ఈ సీరియల్లో ముఖ్య పాత్రలో సాయి కిరణ్ నటిస్తుండగా రిషి ఫ్రెండ్గా ఏంజల్ క్యారెక్టర్లో అవంతిక నటిస్తుంది. తాజాగా అవంతిక తన లేటెస్ట్ ఫొటోస్ని అభిమానులతో పంచుకుంది. ఆ ఫొటోస్ని మనం కూడా చూసేద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే Telugu PMC ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.